అది సరిగా చూడాలి ఈ విషయం అది బాగా గుర్తుపెట్టుకున్నాను అంటారు.
ఆదోని భార్యలు పిల్లలు మొత్తం టోటల్ యాభై వేల మెజార్టీతో సాయిప్రసాద్ రెడ్డి అన్నకి గెల్- వేసి గెలిపించాలని మా ప్రార్థన. గెలిపించి
గాజులు వేసుకోవాలా మేము అంటాడు. అన్ని రకాలుగా ఆయన మాట్లాడతాడు. ఏదున్నా కూడా మేము ఏం మాట్లాడకపోయినా, మేము ఎవరిని బెదిరియకపోయినా, ఏ రకంగా అడుక్కుంటున్నాం మేము ఓట్లు వేయండి ఆయన మేము అడుక్కుంటామంటే వాళ్ళు అట్లా కాదు, వీళ్ళంతా ఏదో దౌర్జన్యం చేస్తా ఉన్నారని మా మీద నిందేసి మళ్ళీ మేము గాజులు వేసుకోలేదు అంటాడు. మీ ఊరు గాజులన్నా వేసుకో, లంగు అయినా కట్టుకో, లంగానా కట్టుకో, మాకే మాకు వచ్చేది ఏముంది? మేమే ప్రజలతో పోతాం, ఏదో ఇవ్వండి మద్దతు అని అడుగుతాం, ఓట్లు వేసుకోవడానికి ప్రయత్నం చేస్తామని మీ ఇలాక మేము గాజులు అని మేము చెప్తే కదా ఏదన్నా వేసుకోండి, మీ ఇష్టం అది. మేమంటూ తంటాకు పోము, మాకేం అవసరం లేదు, ప్రశాంతంగా ఉండాలా, ఓట్లు కావాలా, అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలా, ఈ విధంగా మేము ముందుకు పోతాం. కానీ నీలాగా ఏదో మాయ మాటలు మాట్లాడే మాటలు మాకు రావు. ఏం చేసుకున్నా నీ ఇష్టము, ఏదున్నా కూడా మా ప్రజలు ప్రశాంతంగా ఆదోనిలో జీవనం సాగించాలా, ఆదోని బాగుండాలా అనే కోరికే మాకు. ఏం లే, అభివృద్ధి కావాలా. అవి ఏదున్నా మీ ఓటు ఒక్క ఓటు కూడా మీరు మీ బంధువులు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా చెప్పి ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నూట నలభై సార్లు ఆడోళ్ళకి వచ్చినాడు బటన్, మీరు రెండు సార్లు వచ్చారు రెండు ఫ్యాన్లకి. ఎందుకంటే ఈరోజు మనసు తెలుసు కదా, ఇంకా ఆయన డాక్టర్గా పనిచేసినాడు, పార్టీని నమ్ముకున్నాడు, బీసీ వర్గానికి చెందినవాడు, ఎమ్మెల్సీ సీట్ సంపాదించి పెడుతున్నాడు ఆయనకి. ఇప్పుడు అప్పట్లో ఎవరెవరు ఉంటుండ్రి, భాస్కర్ రెడ్డి కుటుంబము కే కుటుంబమే పరిపాలిస్తూ ఉంది జిల్లాని. ఇప్పుడు ఎట్లుంది, మారిపోయింది. ఇప్పుడు కే మన ఇప్పుడు జిల్లా లెవెల్లో కూడా రామయ్య అనే ఆయన పోటీ ఇచ్చాడు. ఇట్లా మార్పులు అనేది వస్తూ ఉంటాయి కాబట్టి, రిజర్వేషన్లు పెరుగుతాయి కాబట్టి, మీకు కూడా అవకాశం వస్తుంది కాబట్టి, అందరికి కూడా మంచి జరుగుతుంది కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే మీకు ఒక బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీకి ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మీరంతా సహకరించి ఓటేసి ఈసారి మంచి మెజార్టీ తెప్పిస్తే మీకు కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటా అని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదన్నా ఈ కార్యక్రమం చాలా నాకే ఆకలి అవుతా ఉంది, ఇంటికి పోయి తినాలా. మీరేం మీరేమన్నా బిర్యానీ చేసుకున్నారేమో తెలియదుడా.
జై జగన్, జై సాయిప్రసాద్ రెడ్డి అన్న.
ఏం చేసినారు ఇక్కడ?
బిర్యానీ అన్న, బిర్యానీ.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T.